డయల్ న్యూస్ ప్రేక్షకులందరికీ నమస్కారం. కొత్త సంవత్సరం వచ్చిందంటే చాలు మనం ఫస్ట్ చేసే పని ఏంటో తెలుసా? ఫస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేసేసు ఫస్ట్ మన రాశి ఎలా ఉంది, అసలు ఆదాయం ఎంత, వ్యయం ఎంత, లేకపోతే అదంతా ఇదెంత, అసలు బాగుందా ఈసారి బాగాలేదా, మనం బాగా సంపాదిస్తామా సంపాదించవా, రకరకాల డౌట్స్తో 24 గంటలు కూడా అదే పనిలో ఉంటాం అనమాట. బాగుందా బాగాలేదా, బాగుందా బాగాలేదా అని చెప్పి. సో అసలు ఇవన్నీ ఎంత మటుకు నమ్మచ్చు, ఎంత మటుకే నమ్మాలి, ఈ వివరాలన్నీ కూడా మనకి చాలా చక్కగా తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య విద్వాన్, దేవి ఉపాసకులు డాక్టర్ devi shree guruji గారు. నమస్కారం గురుగారు.
బ్రహ్మోస్మి.
గురుగారు, నాకు ఇదే చాలా పెద్ద డౌట్. ఈవెన్ నాతో సహా, అంటే నేను కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చూస్తుంటే మేబీ నిజమేనేమో, అసలు మనకి జరిగిపోతుందేమో ఇదే అని చెప్పి ఒక ఫీలింగ్ మెంటల్గా అందరికీ పడిపోయింది అనమాట. వీటిని ఎంత మటుకు నమ్మచ్చు, ఎంత మటుకు నమ్మకూడదు?
నమస్సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. నవగ్రహాల ప్రభావం, రాశి చక్రాలు, జన్మజాతకాలు, కర్మభూమి, తల్లి తండ్రి, పూర్వాజిత కర్మఫలం, భాతృ అంటే కుటుంబం, ఆర్థిక స్థితి, ఇవన్నీ కూడా జాతకంలో అయితే ఉంటాయి. మనము జీవితంలో ఎంత సంపాదించగలం అనేది ఉంటుంది. ఈ జన్మలో మీరు సంపాదించలేదా, ఖచ్చితంగా మళ్ళీ ఇంకో జన్మలో అక్కడి నుంచినే స్టార్ట్ అవుతుంది. అందుకే జ్యోతిష పరిపూర్ణ జ్ఞానాన్ని పొందితేనే ఇవన్నీ సూక్ష్మంగా అర్థమవుతాయి. ఎవరైనా అంత్యంలో ఎన్ని జన్మలు ఎత్తినా మనం, మీరు పురాణాలు వినింటారు కానీ చదివిండారు అనుకుంటా అంతే. ఇక మూవీస్లో దాంట్లో దీంట్లో చూస్తూ ఉంటారు, ఏదైనా ఋషులు వాళ్ళు వేషధారులు వేసుకొని వినే ఉంటారు. ఆఖరిలో కోరుకునేది ఏంటి ప్రతి మనిషి?
బాగా డబ్బు సంపాదించాలి, హ్యాపీగా ఉండాలి, ఓహో, ఎటువంటి అనారోగ్య సమస్య లేకుండా చనిపోవాలి, పోవాలని, మోక్షం.
ఇవన్నీ అయిపోయిన తర్వాత తర్వాత
అదే
మీరు పురాణాలు అయితే చదివుండరు, వినింటారు, కొంచెం కొంచెం వినింటారు. ఇక టీవీలో అన్నీ చూసింటారు, కొన్ని ప్రసంగాలు చూసే ఉంటారు టీవీలో మాత్రం అంతే. స్వయంగా కొన్ని విని అనుభూతి చెందింటారు కొన్ని విషయాలు. అయితే ప్రతి మనిషి ఎండ్ ఆఫ్ the day, అంటే డే అనేది కాకుండా జీవితంలో అంత్యకాలంలో అతను ఒకే ఒకటి కోరుకుంటారు. ఏం కోరుకుంటారు?
ఎటువంటి అనారోగ్య సమస్య లేకుండా పోవాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా.
ఎక్కడికి వెళ్ళాలి?
స్వర్గానికి వెళ్ళాలని ఆబ్వియస్గా అంటుంటారు.
దానికి ఒక మంచి వర్డ్ ఉంటుంది, మోక్షం.
యా, మోక్షం
అంటే మోక్షం పొందాలి ప్రతి మనిషి అనేది వచ్చిన తర్వాత ఎన్ని జన్మలు ఎత్తినా కూడా నేను మోక్షాన్ని పొందాలి, మోక్షాన్ని పొందాలి అనే ఒక వర్డ్ ఉంది.
అవును అవును.
కానీ పెద్ద పెద్ద ప్రవచనాలు ఇచ్చేవారు, గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా తెలియచేసే ఒకటే, పురుషార్థాలు 4, ధర్మ, అర్థ, కామ్య, మోక్ష, 4.
కామ మోక్షం.
ఈ నాలుగుల్ని జయించాలి అని.
అంటే 4 ఒక్క జన్మలో ఎలా జయించగలరు? అసాధ్యం. అంటే ఇది ఒక జన్మలో వచ్చే విషయం కాదు, ఇది పూర్వం నుంచి. అందుకే పరిపూర్ణంగా పురాణాలు ఎవరైతే చదువుతారో, పరిపూర్ణంగా ఆ జ్ఞానంలో ఉంటారో వాళ్ళు చెప్తారు, నీ జీవితం నువ్వు చేస్తూ ఉండు. భగవద్గీతలో కూడా అదే చెప్పారు, నీ కర్మను నువ్వు ఆచరిస్తూ ఉండు, నీకేమనిపిస్తుందో అది చేస్తూ ఉండు, పాపం పుణ్యం అనేది నేను డిసైడ్ చేస్తా అన్నాడు కృష్ణుడు. కానీ అహింస అంటే ఒక హింస పెట్టద్దు, నీ పని నువ్వు చేస్తూ ఉండు అంతే. నువ్వు బతకడానికి ఏం చేయాలో అది చేస్తూ ఉండు, నీకు ఏం చేయాలో నీ జీవితంలో అది ఆచరిస్తూ ఉండు. పాపం పుణ్యం నేను డిసైడ్ చేస్తా, దాంట్లో లాభం నష్టం నేను డిసైడ్ చేస్తాను భగవంతుడు చెప్పేశాడు అక్కడ. సేమ్ దాన్ని మనం ఇక్కడ ఈ రాశి ఫలాల్లో ఎగ్జాంపుల్స్ తీసుకోవాలి. ఎందుకంటే అన్నీ మన పైన ప్రభావం చూపిస్తాయి, అందరికీ ఒకే విధానంగా చూపించావు. అలా ధర్మ, అర్థ, కామ్య, మోక్ష పురుషార్థాలు 4. ధర్మాన్ని పాటించాలి. ఈ జన్మలో పాటించలేదా ఇంకో జన్మలో వాడు ధర్మాన్నే పాటిస్తాడు ఖచ్చితంగా. ఆ జన్మమంతా ధర్మమే. అందుకే నేను ఇంత ధర్మంగా ఉన్నాను, నాకు ఎందుకు ఇంక కష్టాలు వస్తున్నాయి అంటే, అవును ఈ జన్మలో నువ్వు ధర్మం పాటించడానికే జన్మించావు. ధర్మ అర్థ అంటే మనము జ్ఞానాన్ని పొందడం, సంపాదించడం, డబ్బులు సంపాదించాలి. అర్థ అంటే అర్థశాస్త్రంలో అర్థ అనేది ఏముంది? మనీ సంపాదించడం. అది జ్ఞానం కావచ్చు, ఆస్తి కావచ్చు, కుటుంబం కావచ్చు, అన్నీ పొందాలి, నువ్వు సంపాదించాలి. ధర్మ, అర్థ. కామ్య అంటే కోరికలు. ఈ జన్మలో మీరు ఏదైనా కోరిక కోరుకొని దాన్ని అనుభవించలేదు అంటే నీకు మోక్షం లేదు. ఇంకొక జన్మ ఎత్తి నువ్వు అనుభవిస్తావు, అప్పుడు నీకు మోక్షం. ఈ జన్మలో నాకు మగపిల్లలు లేదు, కావాలి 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 అని చెప్పి దేవుడా నాకు మోక్షం ఇవ్వు అంటే అది ఎట్లవుతుంది? ఇంకో జన్మలో నువ్వు మగపిల్లలు కని తర్వాత నీకు మోక్షం. అలా ధర్మ, అర్థ, కామ్య అంటే కోరికలన్నీ తీరిపోవాలి. తర్వాత ఆఖరిలో ఇవన్నీ అనుభవించిన తర్వాత మోక్షం. వీటిలో ఏది ఒకటి పెండింగ్ ఉన్నా మోక్షం ప్రాప్తించదు. అదే శ్రీకృష్ణుల వారు చెప్పిండేది, నువ్వు చేసే కర్మ అన్నీ చేస్తూ ఉండు, ఆ మోక్షం నేను డిసైడ్ చేస్తా అని. అలా మనకి ఒక ప్రసంగన వస్తుంది. ఎక్కడ అంటే మహాభారతంలో 100 మంది కౌరవులు, వాళ్ళ తండ్రి ధృతరాష్ట్రుడు పాపం కృష్ణులు వాళ్ళ దగ్గర, అయ్యా మహానుభావ, నేను ఏం పాపం చేశానని నా కళ్ళ ముందు ఇంతమంది పిల్లలు చనిపోయే పుత్ర శోకాన్ని నేను అనుభవించాను అంటే, 100 జన్మల వెనుక నువ్వు చేసిన పాపం వల్ల ఈ జన్మలో నువ్వు ఇది అనుభవిస్తున్నావు అంటే, 100 జన్మలు కావాలన్నా ఈ పాపం నేను అనుభవించడానికి అంటే, నువ్వు 100 జన్మ పిల్లలు పుట్టాలంటే అంత పుణ్యం కూడా చేయాలి కదా అన్నాడు.
చనిపోయారు.
అంటే ఆ 100 జన్మల పుణ్యం చేసిన ఫలం ఇక్కడ వచ్చింది, ఆ పాపానికి ప్రాయశ్చిత్తం కూడా ఇక్కడే జరిగింది, ఇప్పుడు నువ్వు మోక్షానికి వెళ్ళు అన్నాడు. అలా ప్రతి జన్మ జన్మాంతరం అన్ని కౌంటింగ్ అవుతూ ఉంటుంది. అందుకే జాతక చక్రంలో చూసేటప్పుడు పూర్వాజిత పుణ్యఫలం ఎంతుంది, తర్వాత పూర్వాజిత కర్మఫలం ఎంతుంది, తర్వాత కుటుంబ స్థానంలో ఏముంది, పాపగ్రహాలు ఎక్కడున్నాయి, శుభస్థానాలు ఏవి, ఇవన్నీ పరిశీలించి అప్పుడు మనం ప్రతిఫలాలు డిసైడ్ చేయాలి.
తర్వాత మీరు అడిగిన ప్రశ్న న్యాచురల్గా మనం చూసేది లాభాలు నష్టాలు. అవును, ప్రతి ఒక్క సంవత్సరానికి తనదే అయిన ఒక సంవత్సర నామం ఉంది. ఏ ఒక సంవత్సరంలో ప్రారంభ దినం అవుతుంది, రాజు ఎవరు, మంత్రి ఎవరు, ఈ నవగ్రహాలే ఉంటాయి అక్కడంతా. వర్షాలు ఎంత వస్తాయి, దీనివల్ల వ్యవసాయ పరులు ఎంత లాభం ఉంటుంది, ఇక వ్యాపారస్తులకి ఎంత లాభం ఉంటుంది, క్షత్రియులు అంటే ఆ కాలంలో రాజులు వాళ్ళకి ఎంత ఉంటుంది, ఈ కాలంలో చంద్రుడు ఏ పదవిలో ఉన్నాడు, సూర్యుడు ఏ పదవిలో ఉన్నారు, వాళ్ళు ఏ ఏ కారకులు, ఎంత సృష్టి అవుతుంది, బంగారు ఎంత రేటు పెరుగుతుంది, దవస ధాన్యాలు ఎంత రేటు పెరుగుతాయి, ఇవన్నీ తెలుస్తుంది.
లాభం ఉంటుంది.
ఇవన్నీ తెలిసినప్పుడు ఎవరు ఏ కృతువుని ఆచరిస్తున్నారో దాంట్లో వాళ్ళకి ఇక్కడ లాభం ఉంటే వాళ్ళకి లాభం, అధిక సృష్టి అయితే వాళ్ళకి లాభం అవుతుంది, అది సృష్టి అవ్వలేదా వాళ్ళకి నష్టం అవుతుంది. ఇప్పుడు సస్య ఉత్పత్తి ఎక్కువ అవుతుంది, దాన్ని అధిక ఉత్పత్తి అంటే రైతులు బాగున్నారు ఆ సంవత్సరంలో అని అర్థం. అది ఉత్పత్తి తగ్గిపోయిందా వాళ్ళు నష్టం అని. తర్వాత బంగారు అధిక రేటు అనుకోండి, అక్కడ వ్యాపారస్తులు కొనలేరు, వ్యాపారస్తులు నష్టం జరుగుతుంది. అది తగ్గింది అనుకోండి, వీళ్ళు కొనేస్తారు, అప్పుడు వాళ్ళకి లాభం వస్తుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది. కానీ ఈ రాశి ఫలాలు అనేది నిజమే. వాళ్ళు బై బర్త్ సమయంలో గ్రహాలు ఏ ప్రతిఫలం ఇస్తున్నాయో అదే ప్రతిఫలం ఈ సమయంలో గోచార ఫలంలో వచ్చినప్పుడు ఆ ప్రతిఫలాలు ఇస్తూ ఉంటాయి. ఇప్పుడు జన్మజాతకంలో టైం బాగలేదు, ఈ గోచారం ఫలంలో గురువు బాగున్నాడు, ఓకే గురువు బాగున్నాడు, ఇప్పుడు నువ్వు అనుకోంది జరుగుతుంది అంటే ఖచ్చితంగా ఆయన ప్రయత్నిస్తే జరుగుతుంది. దీనికి మాకు జ్యోతిషం నేర్పించే గురుగారు ఒక మాట చెప్పేవారు, ఇన్ని జాతకాలు రోజు వేస్తూ ఉంటారు, ఒకే టైంలో ఒకే లగ్నంలో 100 మంది పుట్టారు, అందరికీ ఒకే నిర్ణయం చేయలేరు, దీనికి ఇలాంటి సూక్ష్మ జ్ఞానం అని ఉండాలి, సూక్ష్మ గ్రహి అయి ఉండాలి, దాన్ని అభ్యాసిస్తూ అభ్యాసిస్తూ నీలో ఉన్న ఆత్మబలము నీలో ఉన్న జ్ఞానం తోడైతేనే నువ్వు జ్యోతిష్యుడు అవ్వగలవు, లేకపోతే అవ్వలేరు అని గురువులే చెప్తారు. ఇది అంటే గుర్తుపెట్టుకోవాలి మనం ఇక్కడ జ్యోతిష్యం అనేది చాలా సూక్ష్మమైన విద్య. ఆ విద్యతో జ్ఞానం తోడైతేనే పరిపూర్ణంగా మనము ఇతరులకి పరిష్కారాలు చెప్పగలం. అయితే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి ఖచ్చితంగా అవన్నీ నమ్మచ్చు, అవన్నీ అబద్ధాలు కాదు. కానీ వాళ్ళు అక్కడ ఏదైతే ప్రిడిక్షన్ ఇచ్చారో అందరికీ అన్నీ జరగాలని ఏం రూల్ లేదు. ఎందుకంటే వాళ్ళు జన్మించిన సమయంలో వాళ్ళ రాశి చక్రంలో శుభగ్రహాలు అధికంగా ఉండి, అధిక యోగాలుండి, గజకేసరి యోగం, ఇటువంటి హంసయోగం, పద్మయోగం అని చాలా పంచక యోగం, చాలా యోగాలు ఉంటాయి. అటువంటి యోగం జరుగుతూ ఉన్నప్పుడు గ్రహాల్లో గోచార ఫలంలో నెగిటివ్ వచ్చినా వాళ్ళపైన ఎక్కువ ప్రభావం చూపించదు. ఇప్పుడు కోవిడ్ వచ్చింది, కోవిడ్ వచ్చిన టైంలో అందరిపైన ప్రభావం చూపించలేదు, కొందరికి వచ్చినా వాళ్ళకి తెలియకుండానే వెళ్ళిపోయింది అంతే.
అవును అవును.
అలా ఆ గ్రహాలు మనకి నెగిటివ్ ఎనర్జీ ఇచ్చినా, అంటే గ్రహాలు గోచర ఫలంలో వాళ్ళకి అశుభ ఫలాలు ఇచ్చినా కూడా వాళ్ళ జన్మజాతకం అంటే శరీరము స్ట్రాంగ్గా దృఢంగా ఉండి, మానసికంగా స్ట్రాంగ్ ఉండి, వాళ్ళు యోగా ధ్యానం పూజలు ఆచరిస్తూ ఉంటే ఆ గ్రహాలు ఏమి చేయవచ్చు, వెళ్ళిపోతాయి. అవి పాటికి అవి పని చేసుకుని వెళ్తుంటాయి, వీళ్ళకున్న రక్షణ ఇక్కడ లభిస్తూ ఉంటుంది, తెలియకుండానే అన్ని మంచిగా జరుగుతుంది. అందుకే భగవంతుని ఆధీనం కూడా మనం ఉండాలి. అప్పుడు గ్రహాలు కొంచెం దూరంగా ఉంటాయి. అందుకే మన గ్రహాల్లో ఏ ఒక సమస్య వచ్చినా దేవతా ఆరాధన పరిష్కారాలు ఎందుకు చేస్తామంటే వీళ్ళు మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే మన మానసికంగా మనకి మనం ప్రొటెక్షన్ చేసుకుంటే గ్రహాల ప్రభావం మన పైన తగ్గుతుంది అని. దాని నుంచి ఇవన్నీ సత్యమే, కానీ మనం ఆచరించే విధి విధానాలను బట్టి దాని ప్రభావం మనము అనుభవించవచ్చు.
చాలా చక్కగా చెప్పారు గురువు గారు, ధన్యవాదాలు. సో విన్నారు కదా, మీరు మంచి చేస్తే మంచే జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు కాబట్టి మనం మంచే చేద్దాం, మంచి ఆలోచనలే ఆలోచిద్దాము. సో మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం.